ఎస్, నిన్న జరిగిన దానికి రచ్చకు ఈరోజు ఆ మాట వెనక్కి తీసుకున్నావు కొండా సురేఖక్క. బట్ మళ్ళీ ఈరోజు పోయి మళ్ళీ మీరు వేదికగా మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే మళ్ళీ వ్యక్తిగత విషయాలకే పోతున్నారు. అయిపోయింది నిన్న జరిగిన దానికి మీ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా దీంతో ఇంతటితో ఆపేసేయండి, ఇక రచ్చ వద్దని చెప్పిన తర్వాత మళ్ళీ కూడా మీరు కేసీఆర్ గురించి నోరు జారిన మాటలు ఆ పెద్ద ఆయన గురించి ఎందుకు వస్తాయి మీకు ఇట్లాంటి దరిద్రమైన అనుమానాలు? అంటే మీ ఇండ్లలో మీరు ఇట్లా బిహేవ్ చేస్తారా అనేసి ఇది నేనంటున్న మాట కాదు. కమెంట్స్లలో ఏం కొండా సురేఖక్క ఇంకా బుద్ధి మారదా, మీ ఇంట్లో మనుషులు మీరు ఇట్లనే చేస్తారా, ఇట్లనే గొంతు విసుకులు చంపుతారా, లోపట్నే పూడ్చి బొంద పెడతారా అని మాట్లాడుతున్నారు. ఎందుకు మీకు ఇట్లా దరిద్రమైన ఆలోచనలు ఎందుకు వస్తాయి? ఎందుకు మీరు ఒక అజంప్షన్లో ఎందుకు బతుకుతున్నారు? ఒక్కసారి మీ సొంత ఫేస్బుక్ అకౌంట్లు కానీ, మీ ఎక్స్ కానీ, మీ ట్విట్టర్ కానీ ఒక్కసారి చూసుకోండి, కింద ఒక్కసారి కమెంట్లను చూసుకోండి. ఆయన గతంలో ఏదో మాట్లాడతాడు ముఖ్యమంత్రి, అసలు కేసీఆర్ అనే వ్యక్తి ఏమైనా తెలంగాణ ప్రజలందరూ పోయి ఆ ఫామ్ హౌస్లో పోయారంటే చూడాలంట ఉన్నాడా లేడా అనేసి. మీరు మళ్ళా కూడా వ్యక్తిగత జీవితాలకే పోతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. అసలు అయినా కూడా మీకు ఇంకా ఎందుకు మీకు ఇంకా జ్ఞానం రాలేదు అనేసి తెలంగాణ ప్రజలే ఇంత గడ్డి పెడుతున్నారు. అంటే సెన్సేషన్లో ఉండాలనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్న మూసీకి సంబంధించిన హైడ్రాకి సంబంధించిన విషయాల్లో మీరు అంటే పొలిటికల్ డ్రామా ఆడుతున్నారా, డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారా? ఎట్లాగో మేము 6 గ్యారంటీల విషయంలో మేము మంచిగా వాళ్ళని డైవర్ట్ చేసినాము, ఈరోజు మీడియా పట్టించుకోవట్లేదు, ఇటు ప్రతిపక్ష మీడియా కావచ్చు లేదంటే అధికార పక్ష మీడియా ఎవరైనా కూడా మొత్తం హైడ్రా మూసీ వైపు మాట్లాడుతున్నారు. బట్ ఈరోజు హైడ్రా మూసీ కూడా చాలా ప్రాబ్లమేటిక్ అయింది కాబట్టి మనం ఇంకా దీని టాపిక్ని డైవర్ట్ చేయాలనేసి నిన్న నాగార్జున కుటుంబము సమంత గురించి మాట్లాడుతుంది, దిగజారుడు మాట్లాడు. మరి ఇది ఆర్జీవీకి ఎందుకు కనపడలేదు, సమంత నామె ఏమనలేదు కదా, నాగార్జున మాత్రమే అన్నది కదా అని అంటే సమంతని ఒకరి దగ్గరికి పంపిస్తున్నారు పో అనే విషయాన్ని సమంతను కించపరిచినట్టు కాదా? మరి ఇది ఆర్జీవీకి మెదడు ఉందో లేదో, మరి ఆయనకు మెదడు మోకాల్లో ఉందో నాకు తెలియదు, కానీ ఆయన సమంత ఈయన అంటే ఎందుకంటే వీళ్ళతో సినిమా చేసిండు కదా ఒకటి, అందుకని పాపం వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఆమె నిన్నటితోటే ఇంత ట్రోల్ అయిందనే విషయం తెలుసు. ఆమెకు సంబంధించిన వ్యక్తిగత వీడియోలు, బండ బూతులు తిట్టుకున్న వీడియోలు సోషల్ మీడియాలో ఇలా ఎవరినైనా గింత పోరనైనా కూడా ఇలా చెప్తారు. అయినప్పటికీ కూడా ఇంకా దాన్ని సవరించుకోకపోగా మళ్ళీ కూడా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ఉన్నడా, కొడుకు కేటీఆర్ కంట బాగా పదవి పిచ్చితోటంటే తండ్రిని కనుక గొంతు విసికిండేమో. ఏం మాటలు ఇవి అసలు, ఏం మాట్లాడుకోవాలి?
అర్థమవుతుంది మీ మీద ఎంతో కొంత పాపం సానుభూతి ఉండే సురేఖక్క, మీ మీద సానుభూతి కాస్త మీరు సమంత అక్కినేని గురించి మాట్లాడే మాటలు కావచ్చు, వాళ్ళ కుటుంబం గురించి, ఈరోజు మళ్ళీ మీరు కేసీఆర్ కుటుంబం గురించి మీరు చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అసలు మీకు ఎవరైనా చెప్తున్నారా లేదా? ఈరోజు మీకు అంటే మీరు ఎలాగో ప్రజల్లోకి వెళ్ళారు కాబట్టి తెలియదు, కానీ ఇలా తెలంగాణలో ఉన్న సమాజం ఆల్మోస్ట్ ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఇలా మూల కూర్చున్న ముసలమ్మ కూడా ఆమెకు ఆ న్యూస్ రీచ్ అవుతుంది. అరే ఒక ఆడామె గిట్ల మాట్లాడుతుందా, గింత బరి తెగించి మాట్లాడుతుందా అనుకుంటున్నారు. ఆలోచన చేయండి. 4 ఏళ్ళ ఇంకా కాలం ఉంది కదా మీకు. సరే మీకు ఆ భయం ఉందా ఏంది? మేము 4 ఏళ్ళు కూడా ఉంటామా ఉండమా అనే భయం మీ కడుపులో ఏమైనా జ్వరపడ్డదా? అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడా? అంటే మేము ఆడ మా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా ఏం మాట్లాడినా చెల్తుంది అనుకుంటున్నారా? మీ పార్టీ వరకు చెల్లుబాటు అవుతుండొచ్చు, కానీ మీ పార్టీ పల్చనవుతుంది, అక్కడ ఉన్న సీనియర్లందరూ పల్చన అవుతారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ రాజ్యం అనే ఒక ఫీలింగ్లో నుంచి ఇంత దరిద్రంగా ఉందా వీళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పి ఇలా ఇందిరమ్మకే మచ్చ తెస్తున్నారని మాట్లాడుకుంటున్నారు తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా. మీరు ఇంత కేసీఆర్ గురించి ఇంత చవకబారు మాటలు, మీ ఇంట్లో వాళ్ళ మనిషి గురించి 2 రోజులు మీ హస్బెండ్ కనపడకపోతే ఎవరైనా ఈ మాట మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? ఎంత సిల్లీగా ఉన్నాయి అసలు. నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా ఎట్లా వీళ్ళు నోరు మూసుకొని కూర్చుంటున్నారు అసలు? ఒక్కసారి కామెంట్లు చూసుకోండి. ఇంగనైనా నీ బుద్ధి మారదానమ్మా, ఇంగనైనా నీకు ఇంత గడ్డి పెట్టినా కూడా ప్రజలు ఇంత గడ్డి పెట్టినా కూడా మారలేదా అంటున్నారు. సో మనం మాట్లాడే ముందు చాలా గౌరవంగా ఉండాలి. మనం చూసి భావి భారత పౌరులు రేపు పిల్లలు ఏం నేర్చుకోవాలి, మహిళలు ఏం నేర్చుకోవాలి? మీరు మహిళల ముందుండే ఆ మాటలు మాట్లాడుతుంటే వాళ్ళకి ఏం మాట్లాడ తెలుస్తలేదు. మూసి బాధితుల గురించి మాట్లాడండి. ఖచ్చితంగా తీసేయాలంటే వాళ్ళు ఎట్లా ఆదుకోవాలో చెప్పండి. వాళ్ళ కంట నీరు రాకుండా చూసుకుంటామని భరోసా ఇవ్వండి, ఆదుకుంటామని భరోసా ఇవ్వండి. ఇవాళ అందరూ డబుల్ బెడ్రూమ్, మీరు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎట్లాగూ లేవు. ముఖ్యమంత్రి చెప్తున్నాడు జవహర్ నగర్లో 1000 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే మరి ఇలా పట్టాలు ఉన్న వాళ్ళ ఇళ్ళని ఎట్లాగూ మీరు కూల్చేస్తారంటే ఒక్కొక్కరివి 2-3 వేల కోట్ల, 2 కోట్లు 3 కోట్లు అట్లా ఉన్నాయి ఈరోజు జాగల పైసలు. వాళ్ళకి ఆ విధంగా కట్టివ్వండి, ఆ భరోసా ఇవ్వండి మీరు. అంతేగాని ప్రజల వేదిక మీద మీరు మాట్లాడుతున్న పరిస్థితులు ఏంటివి అవి? ఎందుకు ఈ పరిస్థితులు దాపురించినాయి? ఇంతకు మించి ఇంకా రాజకీయం చేయలేని పరిస్థితికి వచ్చిందా కాంగ్రెస్ పార్టీ? పెద్దలేమో మౌనం వహిస్తున్నారు, ఇలాంటి వాళ్ళేమో చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నారు అనేసి కోడై కూస్తుంది. ఈరోజు మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏది ఓపెన్ చేసి చూసుకుంటారో చూసుకోండి అక్క. గౌరవాన్ని తగ్గించుకోకండి, దిగజారకండి.
మీ పనులు మీరు చేసుకుంటూ వండి. హైడ్రా బాధితులకు కానంటే నేను చెప్తాను కదా, బలిసి కొట్టుకున్న వాళ్ళకి కాదు. ఎందుకంటే మీ ముఖ్యమంత్రి చెప్తున్న మాటలే మీకు అప్పచెప్తున్నాం. ఇక్కడ నేను మాట్లాడుతుంది కూడా బలిసి కొట్టుకుంటున్న వాళ్ళకి కాదు, పాపం రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళకు, 5 చేతులు నోట్లోకి పోవాలంటే వాళ్ళు ఎంత కష్టపడాలో తెలిసిన వాళ్ళ గురించి, బాధపడుతున్న వాళ్ళ గురించి మేము మాట్లాడుతున్నాం. ఇంత ధైర్యం చేసి ఎందుకు మాట్లాడుతున్నాం? మీరు కేసులు పెడుతున్నా, ఇండ్ల ముందులకు పోలీసు వాళ్ళు పంపిస్తున్నా, ఆఫీసుల దగ్గరికి పోలీసు వాళ్ళు పంపిస్తున్నా, ఎందుకు చేస్తున్నామో చెప్ప? మిమ్మల్ని అంటే మాకేం కిరీటాలు రావు, ప్రజలకి కనీసం మా వాళ్ళతో పాటు మా వాయిస్ని వినిపిస్తున్నాము, ఆ గోడు వినిపిస్తుందేమని. అయినా కూడా సిగ్గు లేకుండా వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళతోటి డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఇంకోటి లేదు. ఒక్కసారి కూర్చొని రాత్రికైనా ఒక్కసారి వీడియోలు తెప్పించుకొని చూడండి. ముఖ్యమంత్రి అంటే ఎట్లాగూ పట్టించుకోడు, కనీసం ఒక మహిళా మంత్రిగా మీరన్నా జర పట్టించుకోర్రి, జర చూడుర్రి. అందులో ఉన్న వాళ్ళు మీరు పలానే, ఎందుకంటే మేము గోల్నాక, అత్తాపూరు, దాని తర్వాత కొత్తపేట కావచ్చు, చైతన్యపురి కావచ్చు, ఇట్లా అన్నీ ఉన్నాయి కదా. మీరు నోటీస్ చేసి వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్లా నిజమైన బాధితుల దానిపైన ఫోకస్ పెట్టండి. కేసీఆర్ పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీరు పాలసీస్ పరంగా మాట్లాడండి. మాట్లాడితే వ్యక్తిగతంగా మాట్లాడతారు, లేదంటే సావుల గురించి మాట్లాడతారు. ఎవరి భూమి మీద శాశ్వతం కాదు. మరి మీకెందుకు గుమ్మడికాయల దొంగ భుజాలు తరుముకున్నట్టుగా మరి మీరు అవే చేస్తారా ఏంది? గొంతు విసుకులు ఎంతమందిని చంపారు? ఇది నేనంటున్న మాట కాదు, తెలంగాణ ప్రజలు మాట్లాడుతున్నారు. మీకు ఇదేమన్నా బాగా అలవాటైన పని అయింది కొంపదీసి అనేసి, లేకపోతే ఇట్లాంటి దరిద్రపు గొట్టు డౌట్లు మీకు ఎందుకు వస్తున్నాయి? జర ప్రజల మీద, ప్రజల సమస్యల మీద ఫోకస్ చేయండి. తెలంగాణ ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి అని తెలంగాణ ప్రజలు అంటున్నారు.